బాన్సువాడలో ఏ అభివృద్ధి అయినా అది మీ నాయకత్వంతోనే సాధ్యమవుతుందని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం సార్. గత మున్సిపాలిటీ ఎన్నికల్లో నేను మా బాలరాజు అన్న శిష్యుడిగా ఇదే వార్డు నుండి పోటీ చేసి ఓడిపోయాను. అయినప్పటికీ అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ఈ కాలనీ ప్రజలతో నాకు బలమైన సంబంధం ఉంది సార్. ఇక్కడ మసీదు ఉన్నప్పటికీ ఒక గుడి లేకపోవడం వల్ల మా హిందూ సోదరులు ఒక లోటుగా భావిస్తున్నారు సార్. ఎక్కడైనా స్థలం అందుబాటులో ఉంటే మీ ఆశీస్సులతో దుర్గామాత గుడి నిర్మాణం చేసుకునేందుకు అనుమతి, సహకారం అందిస్తారని వినమ్రంగా కోరుకుంటున్నామన్నారు. ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు అక్కడక్కడ మిగిలిపోయాయి సార్. వాటిని మీరు పరిష్కరిస్తారని మాకు పూర్తిగా నమ్మకం ఉంది సార్. మీరు మరియు మా బాలరాజు అన్న ఒకే వేదికపై ఉన్నందున ఏ సమస్య వచ్చినా పరిష్కారం అవుతుందనే ధైర్యం మా కాలనీ ప్రజలకు ఉంది సార్. ఇది అన్ని వర్గాలు కలిసికట్టుగా సౌభ్రాతృత్వంతో నివసించే కాలనీ సార్. మా కాలనీ అభివృద్ధికి మీరు చేస్తున్న సేవలకు మరోసారి ఉపాధ్యాయుల కాలనీ ప్రజల తరఫున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నారు. మీరు ఇంకా ఎన్నో సంవత్సరాలు ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటున్నాము సార్.
सर मेरी स्पीच सुन के मेरे को माइनॉरिटी रेजिडेंशियल की प्रिंसिपल का पोस्ट दे दिए थे, माइनॉरिटी रेजिडेंशियल प्रिंसिपल। मेरे को सर मेरी स्पीच सुने थे, बहुत इंस्पायर हो गए थे। तो उसके बाद एक वैकेंसी है बोल के मैं सर के पास गई। फिर वहाँ पर जाने के बाद सर मेरे को पहचान लिए थे। 1 ईयर के बाद 2023 जनवरी 9 को मेरा अपॉइंटमेंट हुआ था as a principal to Minority Residential College for Girls, Borlam. उसके बाद कुछ ऐसा हो गया, वो मेरा बैड टाइम था, बैड लक थी, नहीं मालूम, तो मैं वहाँ से टर्मिनेट हो गई। उसके बाद फिर मैं उसको इंस्पिरेशन ली, मैं छोड़ी नहीं मेरी efforts continually. I put all my efforts until I get succeeded. Again, I got job as a junior lecturer in Bichkunda in minority residential. तो फर्स्ट तो क्रेडिट किसको जाता है? सर को ही जाता है।
నాకు తెలిసి బహుశా 21 తారీఖు రోజు నోటిఫికేషన్ రాబోతుంది. 10 రోజులలో ఎలక్షన్ ఉంటుంది. మరి మీరందరే మీలో ఒక్కని మంచి వ్యక్తిని, ఇంతమంది ఉన్నారు ఇక్కడ, గతంలో పొరపాటు చేసినాం, మేము చేసిన పొరపాటు ఉంది, మేము చెప్పినందుకు మీరు కూడా ఓట్లేయడం జరిగింది. ఇప్పుడు అట్లా కాదు, మీలో అందరు కూర్చోండి ఒకరోజు, మీ కాలనీ భవిష్యత్ కోసం, మీ కాలనీ డెవలప్మెంట్ కోసం, మీ పిల్లల భవిష్యత్ కోసం. పిల్లల భవిష్యత్ ఎందుకు అంటున్నంటే, కాలనీ బాగుంటేనే పిల్లల ఆరోగ్యం కానీ పెద్ద మనుషుల ఆరోగ్యం బాగుంటుంది. అందుకే మీ అందరి భవిష్యత్ బాగుండాలనుకున్నప్పుడు మీ టైం కేటాయించి మీలో ఒక మంచి వ్యక్తిని మాకు అప్పచెప్పండి. మేము వారికే బీఫామ్ ఇస్తాం. ఎందుకంటే లాస్ట్ టైం ఎవరైతే ఉండెనో కౌన్సిలర్గా మేము నమ్మినాం, నమ్మి ఆ వ్యక్తికి కౌన్సిలర్ చేయడం జరిగింది. నాకు తెలిసి ఆ గుంటనక్క ఇక్కడెక్కడో చుట్టుపక్కల వింటుంటాడు. నమ్మి ఆయనకి కౌన్సిలర్ గెలిపించినాము. ఆయన ఏది అడిగినా మన సార్ పోచారం శ్రీనివాసరెడ్డి గారు టీచర్స్ కాలనీలో 13వ వార్డులో ఏది అడిగినా ఆన్ the స్పాట్లో పనిచేసి పెట్టిండు.
ఇక్కడ నుంచే కాంటాక్ట్ చేసిన, భాస్కర్ ఒక దిక్కు, నేను టీడీపీ నుంచి ఇక్కడ నుంచే కాంటాక్ట్ చేసిన. ఎన్ని చెప్పినా 100కు 100% గెలిపిస్తామన్నారు, గెలిపించిండ్రు. నేను కూడా ఎల్లవేళలో వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని మరి ఎప్పుడైనా టీచర్స్ కాలనీ ఇది మనది అనే దాంట్లోనే తప్ప నేను ఎప్పుడు డిబేట్ చేయలేదు. మరి ఇక్కడ గంగా జమున తహజీబ్ ఉన్నది, ఇక్కడ ముస్లిమ్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు, అందరూ కలిసి మెలిసి డెవలప్మెంట్ గురించి మాట్లాడతారు. మరి ఇంతకుముందు ఖాలేక్ గారు చెప్పారు, ఏదో గుడి కట్టాలని అనుకుంటుండ్రు, మరి స్థలం కావాలని. దానికోసం మేమందరం మేము ఒకసారి చూస్తాం. ఎందుకంటే